నేను కేరళ నుండి వచ్చానండి. నేను కేరళ నుండి వచ్చాను. ఎలా వచ్చావు, దేనికి వచ్చావు? పోయిన నెల జూలై లాస్ట్లో 28, 29, 30లో యూటీవీలో అయ్యగారు స్వస్థతలు చూస్తున్నాను. చూస్తూ ఉంటుంటే 10-12 సంవత్సరాలుగా ఈ మోకాలు నొప్పులు ఉందండి. Praise lord. మోకాలు నొప్పులు, కీళ్ళు నొప్పులు, చాలా ఇబ్బందిగా ఉండేది. నడిచేవాడిని కాదు. ఎన్నో టాబ్లెట్స్ వాడాను. Hyderabad Banjara Hill number 10, Ramakrishna Reddy, homeopathy, English medicine, ఆయుర్వేదం, కూకటపల్లి ఆయుర్వేదం, పంచకావ్య, చాలా చాలా డబ్బులు ఖర్చు పెట్టాను. నేను ఒక సామాన్య చిన్న టీ మాస్టరు, హోటల్లో చిన్న పనిచేసే డైలీ కూలివాడిని నేను. అయితే 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి 2010-11లో పట్టుకున్న ఈ వ్యాధి చాలా భయంకరంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది. ఏదీ చేయలేను. ఎన్నో డ్రెస్సులు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ వేసుకోవటానికి కుంటివాడిగా నడుస్తున్నాను. హల్లెలూయా. వేషధారిగా నడుస్తున్నాను, కానీ ప్రభుని వదిలిపెట్టలేదు, ప్రభుని ప్రార్థిస్తూనే ఉన్నాను. ఈ సమయంలోనే అయ్యగారు పాలు పృథ్వీ మినిస్టర్ భద్రాచలం క్లియర్గా చూశాను. అయితే నేను ఉండేది కేరళ. ఎలా ఈయన్ని కలుసుకోవాలి, ఏ రకంగా కలుసుకోవాలి? కేరళ నుండి నేను విజయవాడ రాగలను, కానీ నాకు అందుబాటులో ఎలా ఉంటుంది అని ఆలోచిస్తే విజయవాడలో ప్రోగ్రాం ఉంది. Praise lord. విజయవాడలో ప్రోగ్రాం ఉండేటప్పటికి చాలా ధైర్యం వచ్చేసింది నాకు. ఎంతో డబ్బులు ఖర్చు పెట్టిన వాడిని ఈసారి తప్పనిసరిగా నేను KK Kerala express Thiruvananthapuram to New Delhi train Vijayawada వెళ్ళాలి అని చెప్పి టికెట్ తీసుకుని వెంటనే చూసేటప్పటికి 6వ తారీఖు రిజల్ట్ పబ్లిసిటీ చేస్తున్నారు అయ్యగారు. ఎక్కడ పంటకాలువ రోడ్డు విజయవాడ. చెప్పేటప్పుడు మేరీస్ స్టైలా వెళ్ళి చూసేటప్పటికి కొద్దిగా టాకింగ్ ఉంది కంటే ఏసే నామంలో, కాకపోతే ఈ ఒక్క బలహీనతే తప్ప చాలా తిరిగేవాడిని కదా ప్రభు చిత్తంలో. అయితే ఈ ధైర్యంతో వచ్చేసాను. ఎప్పుడు వచ్చేసా? 9వ తారీఖున ఆరాధన స్టార్టింగ్. నేను అది విజయవాడ నుండి వచ్చే బండి మరుసటి రోజు 11 గంటలకి విజయవాడ వస్తుంది. నేను ఇవన్నీ నెలుక్కునేటప్పటికి చాలా టైం పట్టొచ్చు. 9 గంటలకి ఆరాధన స్టార్ట్ అవుతుంది. ఎలా? 4వ తారీఖునే వచ్చేసాను. Praise lord. 4వ తారీఖునే వచ్చేసాను. వచ్చేసి పంటకాలువ రోడ్డు అని చెప్తున్నాను. స్టైలా మేరీ స్టైల్ ఇదే, వాడు అక్కడ తీసుకెళ్ళాడు, ఇక్కడ తీసుకెళ్తున్నాడు అది చెప్తున్నాడు. సాయంకాలం 6-7 అయిపోతుంది. వర్షం చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఏం చేయాలి? నో, ఏం పర్వాలేదు, పొద్దున్నే కదా, ఈ రాత్రికి ఏ బస్ స్టాండ్లో పడుకున్నా పొద్దున్న ఆశీస్సులు వచ్చేస్తే నాకు ఒక ధీమా ధైర్యం తెగింపు వచ్చేసింది. Praise lord. సరే, అదే ప్రకారంగా కాలేజీలో ఎవరిని అడిగినప్పుడు ఎవరు మాట్లాడట్లేదు. మళ్ళీ నేను వెనక్కి రోడ్డుకి వెళ్ళిపోయి మంచం తీసుకొని పడుకొని పొద్దున్నే మంగళవారం వర్షం చినుకులు వస్తుంది, స్నానం చేసేసి బ్యాగ్ పట్టుకొని చక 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 వచ్చేసాను పరిగెత్తుకొని. Praise lord. వచ్చేసాను, స్టార్ట్ అయింది.
పేరు రాయించుకున్నాను, తైలాభిషేకం తీసుకున్నాను. ఎన్నో బాధలు పడిన వాడిని. కేవలం నేను వచ్చింది దేనికోసం? డబ్బు కోసం కాదు, వేరేది కాదు. నేను స్వస్థపరచాలి ప్రభువా, నన్ను స్వస్థపరచాలి, డబ్బు నేనే సంపాదించుకున్నాను అనుకుని ప్రభు చిత్తంలో వచ్చాను. అదే ప్రకారంగా ఆ రోజు అభిషేకం తైలు తీసుకున్నాను, 100 రూపాయలు ఇచ్చి తీసుకున్నాను. అయ్యగారు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేసేటప్పుడు మీ దగ్గరికి నేను రాలేదు, మిమ్మల్ని ముట్టుకోలేదని చెప్పి ఏమాత్రం మీరు కలవరపడొద్దు, చింతించొద్దు. నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేసేటప్పుడు, నేను ప్రార్థన చేసేటప్పుడు మీకు చెప్తాను, వెంటనే ఈ ఆయిల్ మీ తల మీద రాసుకోండి, దేవుడు మిమ్మల్ని ముట్టుకుంటాడు అని చెప్పినప్పుడు అదే విశ్వాసంతో నేను చేశాను, నన్ను ముట్టుకున్నాను. ఆ రోజు సాయంకాలమే నాలో ఉన్న అపవిత్రాత్మ, దురాత్మ, దుష్టాత్మ, చీకటి శక్తులు యేసుక్రీస్తు నామములో దిగిపోయాయి.
Praise the Lord.
Praise Lord. నిజంగా ఎంత సంతోషం అండి.
Hallelujah.
జీవితంలో డబ్బు ఎంతో సంపాదిస్తాను, ఎంతో సంపాదిస్తాను, కానీ కాలు లేదు, నడక లేదు, అటువంటిది విడిపోయింది. హల్లెలూయా, praise Lord.
Praise the Lord.
విడిపోయింది. విడిపోయి అసలు ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసండి. అయిపోయింది. ప్రభుని ప్రార్థిస్తున్నాను. అయితే తిరిగి కేరళ వెళ్ళిపోవాలి. వెళ్ళటానికి నాకు ఆశ తీరట్లేదు. ఎందుకని? ఏ కారణం? ఇంకొకసారి దైవజనులతో ప్రార్థన చేయించుకోవాలి. Praise Lord.
Hallelujah.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇది వేషధార కాదు, నిజంగా చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను.
Hallelujah.
మూడు ఉంగరాలు, చైన్, బ్రాస్లెట్, భయంకరంగా తిరిగిన వాడిని కాలు లేకపోతే ఎందుకు ఇవన్నీ? హల్లెలూయా. ఎన్నెన్నో చేశాను, ఎన్నెన్నో తిరిగాను, కానీ ఈ దైవ విశ్వాసుల్ని యూట్యూబ్లో చూసిన తర్వాత భయంకరంగా వచ్చేసాను. ఇప్పుడు సార్ని, అయ్యగారిని సపరేట్గా కలుసుకోవాలి. ఎలా? ఓకే, గుంటూరు ప్రోగ్రాం వీల్లేదు, ఖమ్మం కుదరదు, విశాఖపట్నం కుదరదు, మరి ఏం చేయాలి? డైరెక్టర్గా భద్రాచలం వెళ్ళిపోవాలి అని చెప్పి Bhadrachalam వచ్చేసాను.
Hallelujah.
Hallelujah, praise Lord, praise Lord, praise Lord.
Hallelujah.
Bhadrachalam వచ్చేసి Calvary మార్గం అంటే ఏ ఆటో వాడు చెప్పట్లేదు. సారాపాక ఓకే, అయ్యగారి దగ్గరికి వెళ్ళాలంటే అటా ఒకడు, ఇటా ఒకడు, ఇటా ఒకడు. సగం దాకా తీసుకొచ్చిన తర్వాత నువ్వు వెళ్ళు, నేను పట్టుకుంటాను, నువ్వు వెళ్ళయ్యా బాబు, నీకు పెద్ద బాధ అయిపోయింది, 50 రూపాయలు ఇచ్చాను, వెళ్ళిపో అని చెప్పి అక్కడి నుంచి నేను పట్టుకొని సరిగ్గా తీసుకొని అయ్యగారి దగ్గరికి వచ్చేసాను.
Praise the Lord.
హల్లెలూయా. ఇక ఇంతకన్నా నాకేం కావాలి?
Hallelujah.
పరలోక రాజ్యం వచ్చినట్టే, నేను స్వస్థపరిచినట్టే, ప్రభు నన్ను ముట్టుకున్నాడు. నేను ఇక పరిగెడతాను, ఇక పరిగెడతాను.
Praise the Lord.
ఎస్, నా నడకే తెలిసిపోతుంది.
Hallelujah.
అటువంటిది సంతోషంతో వచ్చాను. దేవునికి, అమ్మగారికి కేరళలో కూడా మంచి సాక్ష్యం చెప్తాను, చెప్తాను, చెప్తాను. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుదాం. చూసారా ఎంత ఆనందంగా సంతోషంగా సహోదరులు సాక్ష్యం ఇస్తున్నారండి. కేరళ నుండి వారు ఎంతో ఆశతో, అంటే తనకున్న బలహీనతను బట్టి ఎన్నో మరి డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఎన్నో మందులు వాడినా తనకు బలహీనత తొలగిపోలేదు, ఎక్కడికి వెళ్ళినా తొలగిపోలేదు. నిజమే, సహోదరు చెప్తున్న మాట ఏంటంటే, బంగారం వేసుకున్నాను, చైన్స్ వేసుకున్నాను, ఉంగరాలు వేసుకున్నాను, అయితే సుఖమేముంది, కష్టపడుతున్న డబ్బు సంపాదిస్తున్నాను, కానీ నా కాలులో బలహీనత ఉంది, ఆ బలహీనత వల్ల నా మనశ్శాంతి ఉండట్లా, నాకు ఆరోగ్యం లేకపోతే ఎందుకు అని ఆ సహోదరుడు బాధపడుతున్న సమయంలో యూట్యూబ్లో పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ ఛానల్ నుండి నువ్వు అందించబడిన మరి ఆ యొక్క సాక్ష్యాలన్నీ కూడా మరి ఆ యొక్క సహోదరుడు విని, ఖచ్చితంగా ఇక్కడికి నేను వెళితే నా దేవుడు నన్ను ముట్టుకొని స్వస్థపరుస్తానని ఒక ఆశతో కేరళ నుండి ప్రయాసపడి విజయవాడ వచ్చారంటండి. పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనకు మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో జరుగుతుంది ప్రతి నెల మొదటి మంగళవారం. మరి ఆరాధనలో వారు పాల్గొన్నప్పుడు మరి దైవజనులు ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ చివరిలో మీరు తైలం పెట్టుకోండి, మీ తలల మీద మేము ప్రార్థన చేస్తున్నాను నేను అని దైవజనులు చెప్పినప్పుడు విశ్వాసంతో నమ్మకంతో ఆ కుమారుడు తల మీద ప్రేయర్ పెట్టుకొని ఆ బ్రదర్ ప్రార్థన చేసుకున్నారంటే ప్రేయరాలు పెట్టుకొని ప్రేయర్ చేసుకున్నప్పుడు ఒక దైవికమైన శక్తి తనను తాకడం జరిగిందండి. మరి 10 సంవత్సరాల బలహీనత, ఆ యొక్క రుగ్మత అనేది తన శరీరం నుంచి తన కాలులోంచి తొలగిపోయింది. చూసారా ఎంత సంతోషంగా చెబుతున్నారో ఆ యొక్క సాక్ష్యాన్ని. అంటే ఎంత బాధను అనుభవించారో, ఎంత నొప్పితో బాధపడ్డారో, నడవలేక ఎంత యాతన పడ్డారో ఆ సహోదరుడు. కానీ దేవుడు ముట్టినప్పుడు ఆ యొక్క సాక్ష్యాన్ని నేను తెలియజేయాలని, మరలా డైరెక్ట్గా దైవజనుల్ని నేను కలుసుకోవాలని మరి విజయవాడ మరలా కేరళ తిరిగి వెళ్లకుండా మరలా ఈ భద్రాచలానికి రావడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. వైద్య శాస్త్రం చేయలేనిది దేవుడే చేయగలిగిన గొప్ప దేవుడు. ఎందుకనంటే మన దేవుడు సృష్టికర్త అయిన దేవుడై ఉన్నాడు, మన అవయవాలు నిర్మించిన నిర్మాణకుడై ఉన్నాడు. ఆయనే నేను నిన్ను స్వస్థపరిచి యెహోవానని చెప్పిన దేవుడై ఉన్నాడు. ఆయన పొందిన దెబ్బల వలన, యేసు పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా. నువ్వు నమ్మాలి అంతే. నువ్వు నమ్మితే ఎటువంటి కార్యమునైనా చేయగలిగిన శక్తివంతుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. హల్లెలూయా. 10 సంవత్సరాల బాధ యేసయ్య క్షణాల్లో తీసివేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఏదైనా చేయడానికి శక్తిమంతుడు. కాళ్ళల్లో గుజ్జు అరిగిపోయింది అన్నారంట, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది అన్నారంట. 4వ స్టేజ్కి వచ్చిందంట. మరి నడవలేని స్థితి. కానీ దేవుడు అన్ని కాలును ముట్టి స్వస్థపరిచాడు. దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చారు. ఈరోజు మీరు చూస్తున్నారు ఎంత హ్యాపీగా నడుస్తున్నారో సహోదరుడు. హల్లెలూయా. మన దేవుడు గొప్ప దేవుడు అండి. మరొక సాక్ష్యాన్ని విందాము.